కీర్తనల గ్రంథము నూట తొమ్మిదవ అధ్యాయము నా స్థుతికి కారణభూతుడు ఒక దేవ మౌనముగా ఉండకము నన్ను చెరపవల్లని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరచియున్నారు వారు నా మీద అబద్ధములు చెప్పుకూర్చున్నారు నన్ను చుట్టుకుని నా మీద ద్వేషము మాటలాడుచున్నారు నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు నేను చూపిన ప్రేమను ప్రతిగా వారు నా మీద పగపట్టియున్నారు అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషముంచుచున్నారు వాని మీద భక్తిహీనుని అధికారిగా నుంచుము అపవాది వాని కుడి ప్రకరను నిలుచునుగాక వాడు విమర్శలలోనికి తేవడినప్పుడు దోషి అని వాని గాక ప్రార్థన పాపమగునుగాక వాని జీవిత దినములు కొద్దివగునుగాక వాని ఉద్యోగమును వేరొకడు తీసుకునుగాక వాని బిడ్డలు తండ్రిలే వారగుదురుగాక వాని భార్య విధవరాలగునుగాక వాని బిడ్డలు దేశదిమ్మరులై భిక్షమెత్తుదురుగాక పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెదుకుదురుగాక వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకుందరుగాక వారి కష్టార్జితమును పరులు దోచుకుందరుగాక వానికి కృపచూపు వారు లేకపోవదురుగాక తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపు వారు ఉండకపోదురుగాక వాని వంశము నిర్మూలము చేయబడునుగాక వచ్చు తరమనందు వారి పేరు మాసుపోవునుగాక వాని పితరుల దోషము ఏహోవా జ్ఞాపకములో నుంచుకునుగాక వాని తల్లి పాపము తుడుపు పెట్టబడక ఇండునగాక ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయునట్లు ఆ పాపములు నిత్యము యోహోవా సన్నిధిని కనబడుచుండునగాక ఏలయనగా కృప చూపవలెనన్న మాట మరచి శ్రమనందిన వానిని దరిద్రుని నలిగిన హృదయము గలవాని చంపవలెనని వాడు అతనిని తరిమెను శపించుట వానికి ప్రీతి గనక అది వాని మీదకు వచ్చియున్నది దీవెన ఎందు వానికిష్టం లేదు గనక అది వానికి దూరమాయను తాను పైబట్ట వేసుకున్నట్లు వాడు శాపము ధరించెను అది నీళ్ల వలె వాని కడుపులో చొచ్చియున్నది తైలము వలె వాని ఎముకలలో చేరియున్నది తాను కప్పుకును వస్త్రము వలెనో తాను నిత్యము కట్టుకును నడికట్టు వలెనో అది వాని వదలకుండినగాక నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడు వారికి ఇదే ఏహోవా వలన కలుగు ప్రతీకారము ఏహోవా ప్రభువా నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము నీ కృప ఉత్తమమైనది గనక నన్ను విడిపింపుము నేను దీనదరిద్రుడను నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది సాగిపోయిన నీడవలే నేను క్షీణించియున్నాను మిడతలను పారదోలునట్లు నన్ను పారదోలుదురు ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయను నా శరీరము పుష్టి తగ్గి చిగ్గిపోయెను వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు ఏహోవా నా దేవా ఇది నీ చేత జరిగినదనియో ఏహోవా నీవే దీని చేసేతవనియో వారికి తెలియనట్లు నాకు సహాయము చేయము నీ కృపను బట్టి నన్ను రక్షింపుము వారు శపించుచున్నారు కానీ నీవు దీవించువు వారు లేచి అవమానము పొందేదరు కానీ నీ సేవకుడు సంతోషించును నా విరోధులు అవమానము ధరించుకుందరుగాక తమ సిగ్గునే నిలువుటంగి వలె కప్పుకుందరుగాక నా నోటితో నేను ఏహోవాకు కృతజ్ఞతాస్థుతులు మెండుగా చెల్లించెదను అనేకుల మధ్యను నీ నాయనను స్థుతించెదను దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరుచు వారి చేతిలో నుండి అతన్ని రక్షించుటకై యేహోబా అతని కుడి ప్రక్కను నిలుచుచున్నాడు ఆమె